నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఎం.ఎల్.ఆర్ గుప్తా ఆధ్వర్యంలో కొత్తపేటలోని శ్రీ vasavi kanyaka parameswari దేవాలయంలో ఘనంగా శ్రీ vasavi kanyaka parameswari దేవి జయంతి వేడుకలు జరుపుకున్నారు. 2000 మంది మహిళలచే సామూహిక కుంకుమార్చనలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమ్మమ్మ, మీ నాన్నగారు ఆవిడ పుట్టారు, వాళ్ళిద్దరు దంపతులు, వాళ్ళిద్దరు ఎవరికి పుట్టారన్నారు. ఏదో ఫోటో చూపించి ఇదిగో వీరికి పుట్టారు, వీళ్ళిద్దరు ఎవరికి పుట్టారన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళిద్దరు ఎవరికి పుట్టారన్నారు. ఆమె కొంచెం మనసులో అంటే చెప్పాలని ఉంది, ఆవిడ కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలో తెలియకపోయి మీ నాన్న అడుక్కోవాలి. సరే, వాళ్ళ నాన్న దగ్గరికి పోయి, నాన్న ఈ క్రమం అంతా కూడా వాళ్ళ నాన్నని అడిగి ఏం చేయాలి, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా పుడుతున్నారు, పోతే ఎక్కడ పోతున్నారు అని అడిగితే ఆయన గుడికి తీసుకుని వెళ్ళి దేవతను చూపించారు. ఆవిడ వీళ్ళందరికీ తల్లి. ఈరోజు నీ వరకు వచ్చింది, రేపు నీకు ఆవిడే పుడుతుంది, ఆవిడే నీలా ఉన్నది, ఆవిడే నీ తల్లి అయి ఉన్నది, ఆవిడే నీ అమ్మమ్మ అయి ఉన్నది. రక్షించండి. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. మూడోసారి నాలుగోసారి మేము ఈ యొక్క దేవాలయానికి రావటం, 2 సార్లు అమ్మవారి యొక్క ఆత్మాహుతి పర్వదినం అనేటువంటి దివ్యమైనటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చాము. మరల జయంతి ఉత్సవానికి వస్తున్నాం. కాబట్టి మాకు ఈ ప్రాంతము, ఈ అమ్మవారి యొక్క ఎవరికైనా మానసికంగా బాధ కలిగితే బాధపడండి, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే దానివల్ల మనకు ఆనందం పుడుతుంది కనుక. అయ్యవారు అవతారం ఎత్తిన స్త్రీల లోకంలో స్త్రీ ధర్మాన్ని కాపాడటానికి ఈ రోజు మనం ఇక్కడ ఇన్ని పూజలు చేస్తున్న ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు సురక్షణగా ఉండటానికి అదే నిజమైనటువంటి kanyaka parameswari ఆనందమూర్తి యొక్క అవతారాన్ని.